హలో హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాం, మీరు బాగుండాలని కోరుకుంటున్నా. ఇది సాటర్డే వ్లాగ్ అండి. ఇంకా సాటర్డే వ్లాగ్లో అయితే మార్నింగ్ 7:30 అయితే అయ్యిందనమాట. హైదరాబాద్లో అయితే ఫుల్ వర్షం అండి. అసలు 1 వీక్ నుంచి పడుతూనే ఉందన్నమాట. కాస్త కూడా గ్యాప్ లేకుండా పడుతూనే ఉంది. ఏ పనులు అయితే అవ్వట్లేదు అనమాట. బయటికి వెళ్ళాలన్నా కూడా ఫుల్ వర్షం అనమాట. ఇంక ఇప్పుడైతే ఇడ్లీకి అయితే ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. పిల్లలకి అయితే నేను వాతావరణం చల్లగా ఉందని ఇంకా కింద అయితే పెడుతున్నానండి. బయట పెడితే చల్లదనానికి పిండి అయితే పులవదని కింద కబోర్డ్లో అయితే పెట్టాను అనమాట. నేను పెరుగు కూడా అలాగే పెడతానండి, ఎందుకంటే తొందరగా తోడవుతుందని. ఇంతే అండి, మీరు కూడా ఈ టిప్పును అయితే ఫాలో అవ్వండి. ఎక్కడైనా వేడి ఉన్న ప్రదేశంలో అయితే ఇడ్లీ పిండి కానీ దోశ పిండి కానీ తోడు పెట్టుకోవడానికి కానీ మనకి ఎక్కడైనా వెచ్చగా ఉన్న దాంట్లో అయితే పెట్టండి, మీకు చాలా బాగుంటుంది అనమాట. తొందరగా ఇదైపోతుంది, పిండి కూడా పులుస్తుంది. ఇంకా అలాగే పెరుగు పెట్టినా పెరుగు కూడా తోడవుతుంది అనమాట. ఏదో అండి అలా తెలుసు అని చెప్తున్నాను అనమాట. ఇప్పుడైతే ఇంకా ఇడ్లీ అయితే పెడుతున్నాను పిల్లలకి అయితే. ఈ చల్లదనానికి అయితే మార్నింగ్ అయితే లేవబుద్ధి కావట్లేదండి, అలాగే లేజీగా ఉండిపోతాం అనమాట. ఏ పనులు అవ్వట్లేదు అసలు. బయటికి వెళ్దామన్నా ఇంట్లో ఏమన్నా చేసుకుందామన్నా బట్టలు కూడా ఆరట్లేదు అనమాట. మాకు అదొక్కటే అనమాట ఉండేది రోప్స్. ఇంకా బయట వేద్దామన్నా కూడా వర్షానికి అయితే తడిసిపోతాయి అనమాట. వేరే బాల్కనీలో అయితే రోప్స్ అయితే లేవు, మాకు ఉండేది అవి ఒకటే. బట్టలు చూస్తే ఎక్కువైపోతున్నాయి, కానీ వర్షం మాత్రం పడుతూనే ఉంది. వేసిన బట్టలు కూడా ఆరట్లేదండి అసలు, చాలా ఇబ్బంది అయిపోయింది అనమాట మాకైతే. ఇంక ఇడ్లీలు అయితే అయిపోయాయండి, పిల్లలకి అయితే తినిపించాలి. ఇంకా పిల్లలు తిన్నాక పిల్లలకి స్నానం చేయించి పడుకోబెట్టాలి. ఇంకా మా ఇంట్లో అయితే ఈరోజు టిఫిన్ కిందకైతే ఇడ్లీ చట్నీ అయితే చేసుకున్నాం అనమాట. ఇంకా వాళ్ళకి ఇడ్లీ తినిపించి నేనైతే కొంచెం టీ తాగాలండి. నేను ఫస్ట్ లేవంగానే టీ తాగుతాను అనమాట. ఇంక ఇప్పుడు టైం వచ్చేసి 8:30 అయితే అయిందండి. అయినా టిఫిన్ తినే టైంలో టీ ఏంటంటే ఇంకా నాకు అట్లా అలవాటు అనమాట. టీ తాగందే నాకు ఏ పని చేయబుద్ధి కాదనమాట. ఇంకా టీ కూడా పెట్టేసుకున్నాను ఓ పక్క. ఇంక ఇడ్లీ కూడా అయిపోయింది. మిగిలిన పిండి అయితే ఇంకా ఫ్రిడ్జ్లో పెడదామని తీసి బాక్స్లో అయితే వేసాను అనమాట. ఇంకా ఫ్రిడ్జ్లో కూడా పెట్టేశాను. ఇంకా తర్వాత సామాన్లు కొన్ని ఉంటే ఇంకా కడిగినటివి అవన్నీ అయితే సర్దుతున్నానండి. లైఫ్లో అయితే కొత్తగా అయితే ఏం లేదండి, ఇంకా డైలీ చేసే పనులే, సామాన్లు కడిగినటివి ఎత్తి పెట్టుకోవడం, ఇల్లు తుడుచుకోవడం, ఇంకా పిల్లల్ని చూసుకోవడం, ఇంతే అండి. లైఫ్లో ఏది లేదనమాట. నాకంటూ ఏదైనా గుర్తింపు తెచ్చుకోవాలని నేను యూట్యూబ్ ఛానల్ అయితే క్రియేట్ చేసుకున్నాను అనమాట. ఇంకా అది ఎంతవరకు వస్తుందో చూడాలి. అందరూ ఏమంటున్నారంటే 2 years 3 years పడుతుంది ఛానల్ సక్సెస్ అవడానికని అంటున్నారనమాట. చూడాలండి, వెయిట్ చేయాలి. ఏదైనా కానీ ఒక పని సాధించాలంటే చాలా టైం పడుతుంది, అలాగే మనకి పేషెన్స్ కూడా ఎక్కువ కావాలి. నేనైతే నా ఛానల్ క్లిక్ అయ్యేంత వరకు నేను వీడియోస్ అయితే పెడుతూనే ఉంటానండి.
ఇంకా ఊరు నుంచి రాగానే నా పని అయితే నాకు చాలా ఉన్నిందండి. అందులో ఫెస్టివల్ కూడా వస్తుంది కదా నాగుల చవితి, దానికోసం అయితే ఇంక ఇంట్లో కూడా కొంచెం సర్దుకోవాలన్నమాట. ఏమి గుళ్ళలో అయితే ఏమైతే కడగనండి, ఓన్లీ పేపర్స్ వేసి దుమ్ము అయితే దులుపుతాను. ఇంకా ఆ వీడియో కూడా తీయనండి, ఎందుకంటే ఇంకా పదే పదే అవే వీడియోస్ పెడితే మీకు కూడా బోర్ కొడుతుంది కదా, అందుకే ఆ వ్లాగ్ అయితే షూట్ అయితే చేయను. ఇంకా ఇంతే అండి, సామాన్లు అయితే సర్ది పెట్టేశాను. ఇంక ఇప్పుడైతే టీ అయితే ఉడబోసుకుంటున్నాను అండి. చాయ్ తాగి కాసేపు ఆగి 11, 11:30 కల్లా టిఫిన్ అయితే తినేసానండి. నేను ప్రీవియస్ వీడియోలో అయితే చెప్పా కదండి, హెల్త్ ప్రాబ్లమ్స్ వచ్చాయండి. నాకు ఒకటైతే బయటపడిందండి, పీసీఓడి అనమాట. నాకు పీసీఓడి అయితే వచ్చిందండి. కానీ దేవుడి దయ వల్ల నాకు పిల్లలు అయ్యాక వచ్చిందండి. కొంతమందికి అయితే పాపం పిల్లలు కాకముందుకు వస్తుందండి. పిల్లలు కాకముందుకు వస్తే ఆడవాళ్ళకైతే చాలా ఇబ్బంది ఉంటుందండి. చాలా ప్రాబ్లమ్స్ అయితే ఫేస్ చేయాలన్నమాట మనమైతే. నాకు ఎలాగో ఇంకా పిల్లలు పుట్టాక వచ్చింది. పిల్లలు పుట్టినాకైనా రాకూడదు, పిల్లలు లేకపోయినా రాకూడదు అండి. అది ఎందుకంటే చాలా ఇది అనమాట. మీకు క్లియర్గా అయితే ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తానండి, వ్లాగ్ అయితే కంటిన్యూ చేయండి. యాక్చువల్గా నాకైతే మా ఊర్లో చూయించుకున్నాను అనమాట. మా అన్న డాక్టర్ అన్నాను కదా, ఒక గైనకాలజిస్ట్ అయితే నాకు సజెస్ట్ చేసింది. నాకు స్కానింగ్ కూడా చేసిందండి. నాకు ఎండోమెట్రియం లైన్ తిక్కుగా లేదనమాట, తిన్నుగా ఉంది అని అదొకటి చెప్పింది. ఇంకొకటి అయితే నీకు పీసీఓడి ఉంది, ఒక చిన్న బబుల్ అయితే ఫామ్ అయిందని అని చెప్పిందండి. ఇంకో టెస్ట్ కూడా చేయించుకోమనింది అనమాట, థైరాయిడ్ టెస్ట్. కానీ నేను థైరాయిడ్ టెస్ట్ మా ఊర్లో లేదని చేయించుకోలేదనమాట. ఇంకా అంతలోనే నేనైతే హైదరాబాద్కి అయితే వచ్చేసానండి. యాక్చువల్గా కర్నూలులో అయితే చేయించుకుందాం అనుకున్నా థైరాయిడ్ టెస్ట్. థైరాయిడ్ ఉంటేనే ఏమన్నా ఇట్లా లావ్ అవ్వడము, ఇట్లా ఇంకా లేడీస్కి ఇంకా ఇతర ప్రాబ్లమ్స్ అయితే రావడము అలా ఉంటుందని అనుకున్నాను అనమాట. నాకైతే అలాగే ఉన్నాయి కొన్ని సిమ్టమ్స్ అయితే. నేనైతే ఇక్కడ హైదరాబాద్లో అయితే చూయించుకోవాలండి. థైరాయిడ్ టెస్ట్ చేయించుకున్నాక అది కూడా మీకు షేర్ చేస్తానండి, నాకు థైరాయిడ్ ఉందా లేదా అనేది. నాకైతే రీసెంట్గా అయితే పీసీఓడి అయితే వచ్చిందండి. అది ఎందుకు వచ్చిందో కూడా నాకు అర్థం కాలేదండి. మా వారైతే అన్నారనమాట, నువ్వు జంక్ ఫుడ్ బయట ఫుడ్ తినడం వల్ల నీకు పీసీఓడి వచ్చిందని అంటున్నారనమాట. నేను పెళ్ళి కాకముందు కూడా తినేదానండి బజ్జీలు అంటే బజ్జీలు, గోబీ అవి ఎక్కువ తినేదానమాట. రైస్ తక్కువ తినేదాన్ని, బయట ఫుడ్ కూడా ఎక్కువ తినేదాన్ని. కానీ అప్పుడు రాలేదండి నాకు పీసీఓడి అయితే. నాకు తెలిసి C-section వల్ల వచ్చిందేమోనని అనుకుంటున్నానండి. ఎందుకంటే హార్మోన్స్ పిల్లలు పుట్టడం వల్ల కొందరికైతే ఇన్బ్యాలెన్స్ అవుతాయి కదా హార్మోన్స్ అనేటివి, అందువల్ల కూడా వచ్చిందేమోనని అనుకుంటున్నా. దానివల్ల ఉండొచ్చు. ఇంక ఇప్పుడు ఫుడ్ కూడా కొంచెం కల్తీ కదండి బయట అయితే, హైదరాబాద్లో అయితే ఇంకా మరండి. అంటే పెళ్ళి కాకముందంటే పిజ్జా, బర్గర్ ఇవైతే తినేదాన్ని కాదనమాట నేను. పెళ్ళయ్యాక ఈ మైనీస్, టమాటో కెచప్లు, ఇంకా ఇవి చీజులు ఇవి ఇవి అవి ఎక్కువైపోయాయి అనమాట. అవి తినడం వల్ల కూడా నాకు ఇట్లా వచ్చిందేమోనని అనుకుంటున్నాను అనమాట. బట్టలు కూడా నాకు చాలా టైట్ అయిపోతున్నాయండి, అంత లావు అయిపోతున్నాను అనమాట. ఇంకా ఆడవాళ్ళకి నెలసరి రాకపోయినా, ఇంక ఇట్లా థైరాయిడ్ ప్రాబ్లమ్స్ ఉన్నా, ఇంకా లేడీస్ అయితే లావ్ అవుతారండి. నేనైతే అలాగే లావ్ అవుతున్నాను అనమాట. అసలు బట్టలు కూడా నాకు చాలా టైట్ అయిపోతున్నాయండి. ఎందుకు అవుతున్నాయో కూడా నాకు ఇంతవరకు అర్థం కాలేదనమాట. కొంతమంది ఏమంటారంటే పిల్లలు అయ్యాక లావ్ అవుతారు అంటారు అనమాట. ఇంకా కొంతమంది నెలసరి రాకపోయినా లావ్ అవుతారు అని కొంతమంది అంటారు. నాకు ఈ ప్రాబ్లమ్స్ ఉండడం valla లావ్ అయిపోతున్నానని అనుకుంటున్నాను. నేను ప్రెగ్నెంట్ ఉన్నప్పుడు 38 కేజీస్ ఉన్నానండి. ఇప్పుడు దాదాపు నేను ఒక 25 కేజీస్ పెరిగింటాను. యాక్చువల్గా నేను ఇప్పుడు 55 అలా ఉంటాను అనమాట. 60 అయితే లేనులేండి, 55 ఉంటాను. అంత లావ్ అయిపోయాను అనమాట. నాకు దేనివల్ల లావ్ అవుతున్నానో కూడా నాకు అర్థం కావట్లేదు అనమాట. ఫుడ్ valla లావ్ అవుతున్నానా, లేదా ఇట్లా ప్రాబ్లమ్స్ valla PCOD ఇట్లా నెలసరి కరెక్ట్గా రాకపోవడం valla లావ్ అవుతున్నాను కూడా నాకు అర్థం కావట్లేదు. ఇంకా థైరాయిడ్ కూడా చేయించుకోవాలండి. ఇంకా థైరాయిడ్ కూడా బయట పడితే చాలామంది కొన్ని 2 టైప్స్ ఉంటాయన్నమాట థైరాయిడ్ అనేటివి. ఇంకా అది కొన్ని సన్నగా అయ్యేదానికి ఉంటాయి, కొన్ని లావు అయ్యేదానికి కూడా ఉంటాయి అన్నమాట. ఇంకా నాకు ఏది ఉందో కూడా నాకు తెలియదండి. ఆ టెస్ట్ చేయించుకున్నాకైతే ఉందా లేదా అనేది కూడా బయట పడుతుంది. నాకు చేయించుకోవాలండి. మండే ఫెస్టివల్ కదా, వెన్స్డే కానీ అలా వెళ్ళి చేయించుకోవాలి ఇంకా థైరాయిడ్ టెస్ట్ అయితే. C-section valla ఇన్ని కాంప్లికేషన్స్ వస్తాయని నాకు అస్సలు తెలియదండి. అసలు అందరు చెప్పేవాళ్ళు అనమాట, బ్యాక్ పెయిన్ వస్తుంది, కూర్చుంటే లేలేము, కాళ్ళ నొప్పులు, కొంచెం ఒళ్ళు రావడము అనేవాళ్ళు అనమాట. నేను పెద్ద లైట్ తీసుకున్నాను అనమాట. నాకు అయినా C-section compulsory చేయాలండి, ఎందుకంటే నాకు ట్విన్స్ కదా. ఒకవేళ ఒక్కరున్నా కూడా నేను నార్మల్కి అయితే ట్రై చేస్తుంటానండి, ఎందుకంటే ట్విన్స్ కదా, ఇంకా నార్మల్ అయితే అస్సలు అవ్వదు. ఇంకా అందుకే నేను C-section అయితే చేయించుకున్నాను. మీరు కూడా ఒకరుంటే మీరు నార్మల్కి అయితే ట్రై చేయండి, ఎందుకంటే C-section valla చాలా ఇది ఉంటానండి, చాలా ప్రాబ్లమ్స్ అయితే ఫేస్ చేయాలి మనం. అసలు అంత ఇంత కాదండి, కింద కూర్చుంటే లేవలేము, బ్యాక్ పెయిన్ ఎక్కువ ఉంటుంది, ఒళ్ళు రావడము, పొట్ట పడడము చాలా ఉంటాయండి. నాకైతే పొట్ట పడింది, నాకు అస్సలు నాకు బెల్లినే లేదండి అసలు పెళ్ళి కాకముందు. పెళ్ళి అయిన తర్వాత కూడా నాకు పొట్టనే లేదనమాట. ఈ C-section valla నాకు బెల్లీ ఫ్యాట్ అయితే వచ్చిందనమాట. అది ఫుడ్ కంట్రోల్ అయితే ఉండాలండి, డైట్ అయితే చేయాలి. కానీ నేను ఈ పిల్లలు చిన్నపిల్లలు కదా, చిన్నపిల్లలు ఉండడం valla నేనైతే ఫుడ్ కంట్రోల్ లేను. పిల్లల్ని చూసుకోవడంలో ఇంకా ఎప్పుడు తింటున్నానో ఎప్పుడు లేస్తున్నానో కూడా నాకు ఇదైపోయిందనమాట. అందుకే ఇంత లావు అవ్వడము, ఇంకా బెల్లీ ఫ్యాట్ రావడము అయితే ఇలా అయిందనమాట నాకైతే. ఇప్పుడు ఇండ్లంతా ఊడ్చేసుకున్నానండి, తుడుచుకొని. ఇప్పుడు ఈవినింగ్ అయితే 4:30 అయిందండి. నేను ఎర్లీగానే చేసేసాను అనమాట. బయటికి వెళ్ళాలి, వర్షం అయితే ఆగింది. ఇంకా చకచక పనులు అయితే పూర్తి చేసుకున్నాను ఇంట్లో అయితే. ఇంకా పూజ చేసుకొని ఇంకా టీ తాగి తల ఆర్పుకొని రెడీ అయ్యి బయటికి అయితే వెళ్ళాలండి. మా వారైతే విశాల్ మార్ట్కి అయితే వెళ్దామని అన్నారనమాట. కొన్ని అయిపోయాయి పిల్లలకి చెప్పులు అవి ఇవి తీసుకురావడానికి పోదామని అన్నారనమాట. ఇంకా వాళ్ళైతే బయట ఆడుకోవడానికి అయితే వెళ్ళారు పిల్లలు.
C-section valla ఇంకా బయట ఫుడ్ తినడం వల్ల నాకు ఇన్ని ప్రాబ్లమ్స్ వస్తాయని అసలు అనుకోలేదండి. అసలు నేను పీసీఓడి అనగానే షాక్ అయినా అనమాట. డాక్టర్ కూడా అని అడిగింది, నీకు పిల్లలు ఉన్నారా, ఎంతమంది పిల్లలు ఉన్నారు, బాబా పాప అని అడిగింది అనమాట. లేదండి నాకు పాప బాబా అన్న ఇంకేంలే అనింది. కానీ ఇంకేంలే అన్నా కూడా మనకి ఒకటైతే వచ్చింది కదండి, ఒక ప్రాబ్లం అయితే వచ్చింది కదా, అది పోతుందో పోదో కూడా తెలీదు. అది దానికైతే ట్యాబ్లెట్స్ అయితే యూజ్ చేయాలంట అండి, పీసీఓడికి కానీ థైరాయిడ్కి కానీ. ఇంకా నేను అసలు అనుకోలేదు నాకు పీసీఓడి వస్తుందని. నాకు అసలు పెళ్ళి కాకముందు, పెళ్ళైనాక కూడా నేను చాలా ఇది ఉండేదానండి, చాలా చురుగ్గా ఉండేదాన్ని అనమాట. ఇంతే అండి, నాకు ఇవే వచ్చాయన్నమాట. ఇంక ఇప్పుడైతే విశాల్ మార్ట్కి వెళ్ళి ఇంకా కొన్ని సరుకులు అయితే తీసుకొచ్చాము. ఇంకా అవి ఇవేనండి. ఇంకా పిల్లలకి చెప్పులు అయితే చాలా బాగుంటాయండి విశాల్ మార్ట్లో అయితే. నాకు కూడా తెలియదు, మా అన్న అన్నారనమాట చిన్నపిల్లలకి విశాల్ మార్ట్లో బాగుంటాయని. నేనైతే మ్యాక్స్లో ట్రెండ్స్లో అలా వెతికేదాన్ని అనమాట. వాళ్ళ సైజులు అయితే నాకు తెలిసేవి కాదు. ఇంకా పాపకైతే స్వెట్స్ అయితే తెచ్చాను, బాగుంటాయని, ఏమైనా ఫొటోస్ కోసం కానీ. పాపకు బాబుకు ఒకటి తీసుకొచ్చాను. వాళ్ళు ఎందుకంటే ఉంచుకోరండి, పగలగొడతారు. ఓకే అండి, వీడియో నచ్చితే లైక్ చేయండి. అందరికైతే బాయ్.